వీక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ఉన్నటువంటి ముఖ్య పంచాంగ విషయాలను గనక గమనిస్తే ఈరోజు ఇరవై ఐదవ తారీఖు సోమవారము, చతుర్దశి తిథి, రోహిణీ నక్షత్రమందు చంద్రుని యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. అయితే ఈ రోహిణీ నక్షత్రంలో చంద్రుడు సంచరిస్తూ ఉన్నటువంటి ఈరోజు సోమవారం నాడు, అందులోనూ ఇది చాలా ప్రత్యేకమైనటువంటి రోజు, చతుర్దశి తిథి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఎవరైతే జాతకాదుల్లో చంద్రగ్రహం అనుకూలత లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో, అలాగే ఏలిన నాటి శని, ఈ శనేశ్వరుడికి సంబంధించినటువంటి బాధలు అధికంగా ఉండి బాధపడుతూ ఉన్నారో, అలాగే మానసిక స్థితిగతులు సరిగా లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు ఈ రోజున పరమేశ్వరుడికి చేసేటువంటి అభిషేకాదులు, అలాగే ఈ రోజున చేసేటువంటి దానాదులు చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఒక్కొక్కరికి చంద్రదశ అనుకూలించదు. ఆ చంద్రదశలో ఉన్నటువంటి వారికి మానసిక స్థితిగతులు లేక భయంగా ఉంటూ ఉంటుంది. వారు పాలు కానీ, పెరుగు కానీ, పంచదార కానీ, బియ్యం కానీ, లేదా కొబ్బరికాయ కానీ నై ఎవరికైనా దానం చేస్తే వారికి చంద్రగ్రహానుకూలత కనబడుతూ ఉంటుంది. అలాగే శుభం, గరజి, వణి ఈ యోగ కరణాలు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉంటుంది. పగలు పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల లగాయతు ఒంటి గంట ఐదు వరకు, తిరిగి పునర్దుర్ముహూర్తం రెండున్నర లగాయతు మూడు పావు వరకు ఉంటుంది. అలాగే పగల వర్జ్యం ఉంటుంది ఒంటి గంట నలభై ఏడు నుండి మూడు ఇరవై ఐదు వరకు. సోమవారం ఎప్పుడు వచ్చినా సరే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పన్నెండు టు మూడు కొద్దిగా సమయం అనుకూలంగా ఉండదు. ఆ సమయంలో మనం ఏమీ చేయకూడదు. అలాగే ఈ రోజునే శుక్రుడు వృశ్చిక రాశిలోకి తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. తులలో ఇప్పటివరకు సంచారం చేస్తూ ఉన్నటువంటి శుక్రుడు ఇప్పుడు ఇవాళ నుండి వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తారు. అలాగే ఈ రోజుకి ఉన్నటువంటి పరమ ప్రాముఖ్యమైనటువంటిది ఇంకొకటి ఉన్నది, అదే దత్త జయంతి. చాలామంది దత్త జయంతి పౌర్ణానికి, మార్గశిర పౌర్ణానికి మనం జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఆ పౌర్ణమి ఉన్నటువంటి రోజు ఈ రోజుగానే మనకి పంచాంగాదుల్లో కూడా చెప్తూ ఉన్నారు కాబట్టి సోమవారం నాడు దత్త జయంతిని ఆచరించాలి. దత్తాత్రేయుడి యొక్క ఆరాధనాదులు విశేషంగా ఈ రాశి అన్ని రాశుల వారి మీద అనుకూలత ఉంటుంది. అలాగే దత్త భక్తులు కూడా దత్త ఉపాసన చేయడానికి ఈరోజు చాలా విశేషంగా ఉంటుంది. ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు చేసేటువంటి గురుచరిత్ర పారాయణాదులు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి చంద్రగ్రహం వృషభ రాశి వారికి, కర్కాటక సింహరాశుల వారికి, అలాగే వృశ్చిక రాశి వారికి, ధనురాశి వారికి, మీనరాశి వారికి అనుకూలంగా ఉన్నది కాబట్టి ఈ ఆరు రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి రాజయోగం ఈరోజు కలుగుతూ ఉంటుంది. అంతేకాక ప్రత్యేకించి ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఈరోజు ఎవరైనా తూర్పుకి ప్రయాణం చేయాలి అంటే కొంత దూరం ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి ప్రయాణం చేయడం అనేటువంటిది శ్రేయోదాయకంగా చెప్పవచ్చును. అలాగే చతుర్దశి పక్షఛిద్రము కాబట్టి ఈరోజు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు, అలాగే ఏ ఈరోజు ప్రత్యేకించి పెళ్లి మాటలు అవి కూడా మాట్లాడుకోకూడదు. ఈరోజు ఎవరైనా నవజాత శిశువు యొక్క జననం గనక జరిగితే రోహిణీ నక్షత్రంలో జరుగుతుంది కాబట్టి వారు ఖచ్చితంగా నవవిధ శాంతి క్రమాల్లో చెప్పినటువంటి విధంగా శాంతి చేయించుకోవాలి. స్వస్తి.